అందరికీ నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు నేను పూరీలోకి దోశలోకి కానీ చాలా రుచిగా ఉండే ఆలుగడ్డ ఉల్లిగడ్డతో చేసిన కర్రీ అయితే చేస్తున్నాను. దీనికోసము చిన్నగా కట్ చేసిన ఆలుగడ్డలు, చిన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డలు, ఒక చిన్న టమాటా, ఇంకా వచ్చేసి నానబెట్టిన పచ్చి బఠానీలు. ఈ బఠానీలు వచ్చేసి అంటే ఒట్టి బఠానీలు తీసుకొని నైట్ నానబెట్టాను అనమాట. నైట్ నానబెడితే ముంజ ఉదయం కంతా బాగా మెత్తబడి ఉంటాయి. బఠానీలు తింటే చాలా మంచిదనమాట. పచ్చి బఠానీలు అమ్ముతారు బయట బజార్లో, అవి కొనకూడదు. అవి పచ్చి బఠానీలు కాదు, వాళ్ళు కూడా నానబెట్టి కెమికల్స్ కలిపి అవి చెడిపోకుండా కెమికల్స్ కలిపి ఉంటారు అనమాట. అవి తినకూడదు. చేసుకోవాలంటే వట్టి బఠానీలు, పచ్చి బఠానీలు దొరికితే ఓకే, లేకపోతే వట్టి బఠానీలే తెచ్చుకొని ఈ విధంగా నైట్ అంతా నానబెట్టుకుంటే ఇవి పచ్చి బఠానీలు మాదిరి అయిపోతాయి. దీంతో ఇప్పుడు ఏమైనా చేసుకోవచ్చు మనం వంట. ఈ విధంగా ఆలుగడ్డలు అయితే మనకి ఎన్ని కావాలంటే అన్ని ఆలుగడ్డలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టేశాను. ఒక టమాటా పండు, ఉల్లిగడ్డలు, రెండు ఉల్లిగడ్డలు అలా చిన్నగా కట్ చేసి పెట్టేశాను. ఇవి నానబెట్టిన పచ్చి బఠానీలు. స్టవ్ పైన గిన్నె పెట్టేసి ఈరోజు మేమైతే దోశ చేస్తున్నాము. ఈ దోశలోకి ఈ కర్రీ చేస్తున్నాను అనమాట. స్టవ్ పైన గిన్నె పెట్టి గిన్నె హీట్ అయ్యాక సరిపడా ఆయిల్ వేసుకోవాలి. కాస్త ఆయిల్ హీట్ ఎక్కగానే ఆయిల్ జీలకర్ర, ఆవాలు వేసేస్తున్నాను. అలాగే కొద్ది కొద్దిగా కరివేపాకు, ఆవాలు బాగా నూనెలో చిటపటలాడాలన్నమాట. అలా చిటపటలాడుతున్నాయి చూడండి ఆవాలు. అలా చిటపటలాడాయంటే ఆవాలు వంటకు మంచి టేస్టీ వస్తుందన్నమాట. ఆవాలు మనకు ఎంతో బలాన్ని ఇస్తాయి. అవి అలా వేగగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వీటిని ఇలా కొద్దిగా కలిపేసి ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డల్ని వేసేయాలన్నీ.
ఆలుగడ్డలు వేసి మంచిగా కలిపి వాటిని ఇందులో నానబెట్టిన బఠానీలు, ఈ బఠానీలన్నీ వేసేసి బాగా కలిపేసేయాలి. వీటికి ఇప్పుడు సరిపడా ఉప్పు కలిపేసి కొద్దిగా సరిపడా పసుపు. ఈ పసుపు ఉప్పు మంచిగా వీటికి పట్టేలాగా అన్నీ కలిపేసి ఇంకా కొద్దిసేపు మూత పెట్టి ఉంటే ఉంచేసేయాలి. ఈ పక్క దోశ వేయడానికి నేనైతే పెనం పెడుతున్నాను. దోశలు వేస్తున్నాం. అవి కూడా దోశలు పచ్చి కొబ్బరితో చేసిన దోశలు అనమాట. సమయకి బేటా మధ్య మధ్యలో అసలు ఆలుగడ్డ అనేది మాడిపోకుండా కలుపుతూనే ఉండాలన్నమాట. అలా వదిలేయకూడదు, తొందరగా మగ్గిపోతాయి ఆయిల్లో.
పచ్చి కొబ్బరి దోశలు మధ్య మధ్యలో కలుపుతూ మూసేయాలన్నమాట, మాడిపోకుండా ఉంటుంది. ఈ కర్రీ కోసం అయితే శనగపిండిని ఒక రెండు చెంచాలు కలిపి పెట్టుకుంటున్నాను. కలిపి అంటే వాటర్లో నీళ్లు పోసి రెండు చెంచాలు రెండు స్పూన్లు నీళ్లు పోసి శనగపిండిని కలిపి పెట్టుకోవాలన్నమాట. రెడీగా ఉంటలు అనేది లేకుండా బాగా కలిపి పెట్టుకోవాలి. మనకు కర్రీలో వేయడానికి కావాలి తర్వాత ముందుగా రెడీ చే ముందుగా రెడీ చేసి పెట్టుకుంటే తొందరగా వేయడానికి వస్తుందన్నమాట. బఠానీ నానబెట్టాను కదా, ఆ నీళ్ళు పోస్తున్నాను. ఆ నీళ్ళు చల్లకుండా అనమాట. ఇది రెడీగా ఉంటే తొందరగా వేసు వేసుకోవడానికి వస్తుంది. అది వస్తున్నా స్టాప్ మాడు ಒಂದು నిమిషం. ఇందులో ఇప్పుడు మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న టమాటా పండు వేసేస్తున్నా. మంచిగా కలిపి కొద్దిగా కలిపి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఎక్కువ వద్దు, కొద్దిగా చాలా అన్నమాట.
కలిపి మూత పెట్టేసా. ఒక పక్క దోశలు, ఒక పక్క కర్రీ. ఇప్పుడు ఈ ఆలుగడ్డ కర్రీలోకి కారం పొడి వేస్తున్నా. అలాగే కొద్దిగా కారం పొడి, పసుపు పొడి ముందుగానే వేసాము, మొదట్లోనే వేసాము. ఇప్పుడు కారము ఊరికే ఓన్లీ ఆయిల్లో ఫ్రై అవ్వాలన్నమాట అంతే. అల్లం, వెల్ ఎల్లిపాయలు, కొత్తిమీర అన్నీ కలిపి మిక్స్ పెట్టిన పేస్ట్ అన్నమాట ఇందాక నేను వేసింది. కారం పొడి చివర్లో వేసేయాలి, ముందుగా వేస్తే అది మాడిపోతుంది కాబట్టి. కారం మంచి మాడిపోకుండా కలుపుతూ ఉండి బాగా కలిపేసాను. ఇప్పుడు వచ్చేసి ఈ మనం నీళ్ళలో కలిపి పెట్టుకున్న శనగపిండి వేసేస్తున్నా.
కొద్దిగా నీళ్ళు ఎక్కువనే పోసేయాలన్నమాట. ఇక పిండి వేసాక శనగపిండి కలిపిన నీళ్ళు వేసాం కదా, ఇప్పుడు ఇంకొంచెం నీళ్లు పోసి కొద్దిసేపు దీన్ని ఉడకనివ్వాలి. ఆలుగడ్డ అనేది మెత్తగా ఉడికిపోయింది, అప్పుడే మగ్గిపోయింది ఆయిల్లో. కొద్దిగా నీళ్ళు ఎక్కువనే పోసి కలిపి మూత పెట్టేసి రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. చిక్కబడుతుంది అనమాట ఉడికాక. మంట మాత్రం సిమ్లో పెట్టుకొని ఉడికించాలి, శనగపిండి మాడిపోకుండా. మధ్యలో కలపాలి మళ్ళీ. ఇది ఉడకడం స్టార్ట్ అయింది చూడండి, అది ఉడకడం స్టార్ట్ అయింది. కలుపుతూ దాన్ని ఉడికించాలి. ఆలుగడ్డ ఉడకబెట్టే పని లేదు అసలుకి. ఆలుగడ్డ ఉడకబెట్టే పని లేదు, డైరెక్ట్ కట్ చేయడం వేయడం, ఐదు నిమిషాల్లో కర్రీ అయిపోతుంది. ట్రై చేయండి మీరు కూడా ఇలాగ, చాలా బాగుంటుంది అసలుకి. ఇలా చేసిన ఈ కర్రీ పూరీలోకి, చపాతీలోకి కానీ, పూరీలోకి కానీ, దోశలోకి కానీ చాలా బాగుంటుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. మంచిగా కామెంట్ పెట్టండి, ఎలా ఉందో మీకు ఏమనిపించిందో. తొందరగా ఈజీగా చేసుకోవచ్చు. బఠానీలు చాలా మంచిది తింటే. ఉల్లిగడ్డలు ఎన్ని వేసానో బఠానీ కూడా అన్నీ వేసాను నేను. గ్రీన్ బఠానీ చాలా మంచిది అనమాట. వైట్ బఠానీ కూడా ఉంటాయి, దానికన్నా గ్రీన్ బఠానీ తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది ఉడికి కొద్ది చిక్క పడిపోతుంది.
దోశలు సూపర్గా వస్తున్నాయి చూడండి. అట్లనే పాల మా పాల మాదిరి ఉంటాయి. పచ్చి కొబ్బరితో చేసిన దోశలు. ఇది చిక్కబడుతుంది కొంచెం, నేను ఇంకొంచెం వాటర్ వేస్తున్నా. మరి మనం దించాక చాలా గట్టిగా అయిపోతుంది అనమాట. కొంచెం పిండి ఉడికే వరకైనా నీళ్ళు ఉంటే మంచి బాగుంటుంది. పచ్చి కొబ్బరితో చేసిన వంటలు తింటుంటే మన స్కిన్ అనేది షైనింగ్గా ఉంటుంది, మంచి గ్లోగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట.
అన్నా లే, రెండు ఐదు నిమిషాలు లేదన్నా.
చాలా టేస్ట్గా ఉంటాయి అసలుకి కొబ్బరి కొబ్బరితో చేసిన దోశలు. టెంకాయ కొట్టామా దేవునికి, మర్నాడే ఇక మా ఇంట్లో దోశలు కానీ పొంగలు కానీ పొంగనాలు కానీ రెడీ అయిపోతాయి అన్నమాట. టెంకాయ అసలు వేస్ట్ అవ్వదు, చట్నీకి వస్తుంది, కావాలంటే ఇలా వంటకు చేసుకోవడానికి కూడా వస్తుంది. మీరు కూడా ఇలాగే చేయండి. వంట చేయడం ఐదు నిమిషాలే, కానీ నేను వీడియో కోసం కాస్త టైం ఎక్కువ తీసుకుంటుంది అనమాట, అంతే. అంటే వంట అంటే ఆలుగడ్డ కుర్మా చేయడం, ఐదు నిమిషాలే ఆలుగడ్డ కర్రీ చేయడం. నేను ఇవన్నీ చెప్తూ చేస్తున్నా కాబట్టి కొద్దిగా లేట్ అవుతుంది అనమాట. కరెక్ట్గా అన్నీ సెట్ చేసుకొని అటు ఇటు తిరుగుతూ చేస్తున్నా కాబట్టి
ఓకే, ఐడియా అడిగి మధ్యాహ్నం పూట మాడేసాను.
అయిపోయింది. కట్ చేస్తాను. ఆలుగడ్డ కుర్మా రెడీ అయిపోయింది. ఆలుగడ్డ కర్రీ అయిపోయింది. దింపేస్తున్నా చూడండి, అయిపోయింది, రెడీ అయింది చూడండి. టేస్టీ టేస్టీగా ఉండే ఆలుగడ్డ కర్రీ, ఆలు కర్రీ. ఆలుగడ్డ, బఠానీలు, ఉల్లిగడ్డ అన్నీ వేసి చేసిన టేస్ట్గా ఉండే puri curry, dosa curry, chapati curry. So దేంతో అయినా తినవచ్చు అనమాట. చాలా బాగుంటుంది అసలు. గ్రీన్ బఠానీ తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఒరిజినల్ బఠానీ అంటే వట్టి బఠానీ అనమాట. పచ్చివైతే మనం ఒలుచుకొని తింటాం కదా, గింజలు ఒలుచుకొని తింటాము అవి. లేదంటే కనుక వట్టి బఠానీ తీసుకొని ఈ విధంగా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది అనమాట. మైండ్ షార్ప్గా పనిచేస్తుంది, మైండ్కు మంచి శక్తిని ఉత్తేజాన్ని ఇస్తుంది అనమాట. బఠానీ తింటే చాలా మంచిది.
ఈ కర్రీ ఇంకా చల్లబడ్డాకైతే ఇంకా చిక్కబడి చిక్కబడిపోతుంది. కొంతమంది ఒట్టిగా లేదు జోరగా ఉందనుకుంటారేమో, అంటే పలచాగా ఉందని. ఏం కాదు, చాలా బాగుంటుంది. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇలాగే చేసుకోండి, చాలా బాగుంటుంది. Thank you for watching అండి. ఇలాంటి మంచి విషయాలు చెప్తూ నేనైతే కుకింగ్ చేస్తూ ఉంటాను అనమాట. ఓకే, తిన్నామా, చేసుకున్నామా, వీడియో చేసామా అని కాకుండా మనం ఎందుకు తింటున్నాము, ఏం తినాలి, ఏం తింటే బాగుంటుంది హెల్త్ అనేటి విషయాలు కూడా చెప్తూ నేనైతే వంట చేస్తూ ఉంటాను.